జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లి గ్రామంలో విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ టీజీ జీవన్ రెడ్డి. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా డైరెక్టర్ ముప్పాల రామచంద్రరావు, మాజీ సర్పంచులు రిక్కల ప్రభాకర్, మహిపాల్ రెడ్డి, చిక్రం భారతి, అజ్మీర్ ప్రభాకర్, పర్వతం రమేష్, మాజీ ఎంపీటీసీ సుషీన్ మరియు నాయకులు, కార్యకర్తలు, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
ఇంకొక బాల్, ఇంకో బాల్. సుభాష్.
ప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, అందరు కూడా అధికారులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్ వినయ్ మరియు ఉమేష్ వారి స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. పెద్ద సంతోషపడే అంత విషయం కాదు, ఎందుకంటే ఆ కుటుంబాలు విషాదంలో ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ పోయిన వాళ్ళని తీసుకురాకపోయినా కానీ మరి అభినందనీయమని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం. క్రీడలు ఏ రకంగా మనందరి దగ్గర తీసుకొస్తాయి ఇక్కడ చూస్తేనే తెలుస్తూ ఉన్నది. మరి దాంతో పాటుగా యువకుడు గల్ఫ్లో చనిపోవడం, గత ప్రభుత్వ హయాంలో కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేస్తే అతి కష్టం మీద నేను ధర్మాజ్పేటలో ఒక గిరిజనులు బంజారా వాళ్ళు చనిపోతే, కొత్తపేటలో ఒక దళితుడు చనిపోతే ముఖ్యమంత్రి సహాయనిధి కింద కొంత డబ్బు తీసుకురావడం జరిగింది. కానీ ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నమాట ప్రకారం ఈ కార్యక్రమాన్ని చేసి 5 లక్షలు వచ్చే విధంగా నిర్ణయం తీసుకొని, అదేవిధంగా గల్ఫ్ కార్మికుల విషయంలో ఒక ఎన్ఆర్ఐ సెల్ కూడా ఏర్పాటు చేసిండ్రు. నేను కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో ప్రభుత్వంతో కలిసి పనిచేసే నాకు అవకాశాన్ని కొంత కలిగింది. ఆ మీటింగ్లలో కూడా నేను పాల్గొన్నా, మీరు చూసింది కావచ్చు. తప్పకుండా మీ అందరి పక్షాన మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని, ఆ ప్రభుత్వంలో ఉన్న బాధ్యుల్ని, దీనికి ఎవరెవరైతే అంతకుముందు కూడా ముందుండి చేసిండ్రో, లైక్ ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారు, మన మంద భీమిరెడ్డి గారు, అప్పుడు మేము ఈ రకంగా డిస్కస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు వారు వంతుగా వారు చేసిన పని మన ఆప్త ఆగేది కాదు, అందరికి తెలుసు. వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మొన్న ఈ కార్యక్రమాన్ని చేసే సందర్భంలో గౌరవ మంత్రివర్యులు, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మిగతా భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే వారందరూ కూడా పాల్గొన్నారు. అప్పుడు నేను కూడా ఆ కార్యక్రమం పాల్గొన్నా. తప్పకుండా అతి త్వరలోనే వినయ్కి 5 లక్షలు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. నా వంతుగా కూడా ప్రయత్నం చేస్తాను. దాంతో పాటుగా ఈ ప్రాంత అభివృద్ధి నిరంతరం ఉండాలంటే ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం. కొంత ఫారెస్ట్ ఇష్యూ వచ్చి ఇబ్బంది అయితే నేను గౌరవ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది, తొందరగా ఇచ్చేద్దామని. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన డిఎఫ్ఓ రవిప్రసాద్ గారు మీ ప్రాంతవాసులు కూడా చాలా సుపరిచితులు. వారికి వచ్చినాకనే వారిని రెండే రెండు కోరికలు నేను కోరినా. ఒకటి, ఇది చేయాలి, ఎన్యూమరేషన్ తొందరగా హ్యాండ్ ఓవర్ చేయాలి, మీరు వేరే ల్యాండ్ హ్యాండ్ నగరం అనే ఒక మంచి ప్రాజెక్ట్ 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన అంబారిపేట గుట్ట పక్కన, ఎందుకంటే ప్రజలకు తెలియట్లేదు జగిత్యాల పట్టణ ఈ రెండు కొద్దిగా ముందుండి చేయాలన్నాం. ఆల్రెడీ.